Welcome to studiontelugu. దేశానికి దిశ చూపిన దార్శనికుడు నెహ్రూ అని కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు, కాకినాడ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు పేర్కొన్నారు.
భారతదేశానికి దశ దిశ చూపిన దార్శనికుడు మాజీ ప్రధాని స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ అని కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లం రాజు, కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం, కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు అన్నారు. కాకినాడ వివేకానంద పార్క్ లో మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ పట్టణంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఐదవ మరి జన్మదినోత్సవం చేసుకుంటున్నాం. మహనీయులు గాంధీ గారు, పండిత్ నెహ్రూ గారు, తర్వాత పటేల్ గారు, మౌలానా కలాం ఆజాద్ గారు, అలాంటి యోధులందరూ కూడా కలిసి మన భారతదేశ స్వాతంత్ర తీసుకురావడానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఎంత కృషి చేశారు వాళ్ళు మనందరికీ తెలిసిన విషయాలే. అయితే స్వతంత్రమైన భారతదేశానికి మొట్టమొదటిగా ప్రధాని చేసిన వారు పండిత్ నెహ్రూ గారు. పదిహేను సంవత్సరాలు ఆయన మరి ప్రధానిగా చేసి మరి ఎన్నో గొప్ప కార్యక్రమాలు మరి దేశానికి చేశారు. ఆనాడు హెవీ ఇండస్ట్రీస్ మరి ఈనాడు ఉన్నాయంటే నవరత్నాలు అనుకుంటున్నామంటే ఆ హెవీ ఇండస్ట్రీస్ అన్నీ కూడా స్థాపించడానికి మరి ఎంతో కృషి చేశారు. ఎందుకంటే ఆనాడు ప్రైవేట్ సెక్టర్ లేదు, ఆనాడు గవర్నమెంటే పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితులు. అటువంటి టైంలో హెవీ ఇండస్ట్రీ ఉన్ననాడు దాన్ని బట్టి దానికి ఆధారంగా స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ వస్తాయనే దూరదృష్టితో అన్నినో స్థాపించారు. సైంటిఫిక్ టెంపర్ ఉంది. మనం ఈనాడు అంతరిక్షానికి మరి మరి ఏమన్నా శాటిలైట్స్ పంపగలుగుతున్నామంటే, అలాగే మనం అటానమిక్ ఎనర్జీ అటామిక్ ఎనర్జీలో మనం మన ఓన్ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోగలుగుతున్నామంటే ఎంతో దూరదృష్టితో మరి పండిత్ నెహ్రూ గారు ఇవన్నీ స్థాపించడం చేశారు. మన కౌన్సిల్ ఫర్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్లో ఎన్నో ల్యాబొరేటరీస్ ద్వారా వివిధ రంగాల్లో మరి రీసెర్చ్ చేసి మరి మన ఉన్నత స్థాయిలో ప్రపంచంలో ఉన్నామంటే దానికి కారకులు పండిత్ నెహ్రూ గారు. అయితే మరి డెబ్బై ఇది మన స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. పిల్లలకి చాలా మటుకు తెలీదు పండిత్ నెహ్రూ గారి గురించి. నేను ఈ తరాన్ని కోరేది ఏమిటంటే, Discovery of India Discovery of India అనే పుస్తకాన్ని పండిత్ నెహ్రూ గారు రాశారు. ఆయన దేశమంతా తిరుగుతూ కూడా భారతదేశం అంటే ఏమిటి అనేది వివరిస్తూ చదివే రాశారు ఆయన. అది ఈ తరం చదవాలి. ఎందుకంటే అప్పుడు ఫ్లైట్స్ లేవు, ట్రైన్స్లో వెళ్ళేవారు, లేకపోతే కారులో వెళ్ళేవారు, లేకపోతే కాలినడకన వెళ్ళేవారు. వాళ్ళు ఇదంతా తిరుగుతూ మొత్తం భారతదేశం ఎంత గొప్పదో అని ఆయన డిస్కవరీ ఆఫ్ ఇండియాలో రాశారు. అది అందరినీ కూడా చదవమని నేను కోరుకుంటున్నాను. ఈనాడు మరి భారతదేశం ఉన్నత స్థాయిలోకి వచ్చిందంటే ఆనాడు వేసిన పునాది. దీని గురించి ఇంకా బలోపేతం చేయడానికి మనందరం కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ వాదులందరూ కూడా కృషి చేయాలని.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు జన్మదినం. ఎందుకంటే ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారు. పదహారు సంవత్సరాలు సుదీర్ఘ భారత మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఆయన భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. అంతేకాక ఆయన యొక్క దృఢ విశ్వాసంతో ఈరోజు పారిశ్రామికంగా కానీ, విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ ఎన్నో ప్రాజెక్టులు కట్టి గొప్ప ఘనత ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ నుంచి మన జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్తాం. దీనికి ఈరోజు ప్రతి ఒక్కరూ రైతు అయితేనే ఉంది, విద్యారంగంలో అయితే ఉంది, ఎన్నో ఐఐటి తీసుకొచ్చింది జవహర్లాల్ నెహ్రూ గారు. అందుకు ఈరోజు మనం అందరూ ఆయన స్మరించుకుండి ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారు బాలల దినోత్సవంగా ప్రకటించుకుంటూ ఆయన ఒకసారి స్మరించుకుంటూ మరి మా పల్లారాజు గారు కేంద్ర మంత్రివర్యులైన ఆయన అధ్యక్షతన మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. రాజాజీ ట్యాంక్ కాకినాడలో చెరువులో ఆయన విగ్రహం ముందు జరుపుకుంటున్నాం. ఇక్కడి నుంచి కూడా ప్రతి కాంగ్రెస్ కార్యక్రమాలు ఆరు బయటే జరుపుకుంటామని ఈరోజు పత్రికాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అందుకు దీనికి ప్రతి ఒక్కరూ ప్రింట్ మీడియా అయితే, ఎలక్ట్రానిక్ మీడియా అయితే, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మేము చేయబోయే ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కాకినాడ పట్టణానికే వన్నె తెచ్చిన కుళాయి చెరువు ఆవరణలో ఉన్నటువంటి నెహ్రూ గారి కాంస్య విగ్రహానికి మన నాయకుడు పల్లంరాజు గారు అధ్యక్షతన, నేను నా పట్టణ అధ్యక్షులు చక్కా నూకరాజు గారు పూలదండలు వేసి జోహార్లు అర్పించడం జరిగింది. ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారి గురించి తెలియని వారంటూ ఉండరు. ఆయన ఆ ఫ్యామిలీ మన దేశానికి సేవలు చేసిన సేవలు ఎనలేనివి. ఆయన పంచ ఆయన ప్రవేశపెట్టిన పంచ వర్ష ప్రణాళిక అయితేనేమి, మిగతా కార్యక్రమాలు అయితేనేమి, ఆ అభివృద్ధి ఈ రోజు వరకు కూడా మనం దాని యొక్క ఫలాలను అందించుకుంటూ ఉన్నాము. కాంగ్రెస్ ఇంత గట్టిగా అభివృద్ధి చేయడానికి కారకులు ముఖ్యంగా నెహ్రూ గారి కుటుంబం. నెహ్రూ గారి కుటుంబం నుంచే ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, ప్రస్తుతం రాహుల్ గాంధీ గారు కూడా మన దేశ భవిష్యత్తు గురించి పోరాటం చేయడం జరుగుతుంది. ఇవి మళ్ళీ మన దేశం అంతా సమైక్యంగా ఉండాలి అంటే రాహుల్ గాంధీ గారు మళ్ళీ ప్రధాని అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందు ముందు ఇప్పుడు యువత కూడా రాహుల్ గాంధీ గారి యొక్క అభిమతాన్ని తెలుసుకుని రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయడానికి చాలా ముందుకు వచ్చేస్తున్నారు. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఆయన ప్రధానమంత్రి అయ్యి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి పూర్తి సహాయ సహకారాలు భారతదేశ ప్రజలందరూ ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నారు.